r krishnaiah గారు bjp గెలవాలి, వచ్చేది బీజేపీ ప్రభు bjp ప్రభుత్వం తెలంగాణలో అని చెప్పి చెప్తా ఉన్నారు. సంతోషం, ఏ పార్టీ అయినా రాండి, ప్రజలు ఎవరు ఎంచుకుంటే వాళ్ళే వస్తారు, దాంట్లో తప్పేం లేదు. అయితే నాకు r krishnaiah గారికి ఇది ఎందుకు అంటే, నిన్న మొన్న జరిగిన మన ఎమ్మెల్సీ ఎలక్షన్లలో bjp గెలిచింది, సంతోషం, ఎందుకంటే ప్రజలు ఎంచుకున్నారు, దాన్ని డెమోక్రటిక్గా ఎంచుకున్నారు కాబట్టి మనం దానికి చెప్పడానికి ఏం లేదు. So we are fair with that, right? అయితే రెండో స్టెప్లో ఏంటంటే, bjp బీసీలకు న్యాయం చేస్తుంది, bjp గెలవాలి, బీసీలు అందరూ bjp వైపు రావాలని చెప్పి కృష్ణ గారు అంటా ఉన్నారు. అయ్యా కృష్ణ గారు, నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి దీని దీనిపైన మీకు. మీరు ఇంతకంటే ముందు వైసీపీలో ఉండే ఎంపీ రాజ్యసభ మెంబర్ లాగా ఉండే, అక్కడ రిజైన్ చేసేసి మీరు ఇటు వస్తున్నారు, సంతోషం, రాంటి, మీరు ఏ పార్టీ కన్నా వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం. కానీ ఫస్ట్ ఆ పార్టీకి ఎందుకు పోయారు మరి? అట్లాంటప్పుడు బీసీలకు న్యాయం జరగదో జరుగుతుందో మీకు తెలిసినప్పుడు వైసీపీలో ఎందుకున్నారు? వైసీపీ నుంచి ఎందుకు ఇప్పుడు మళ్ళీ బీజేపీకి వస్తున్నారు మీరు? ఇది నా ఫస్ట్ క్వశ్చన్. సరే, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకు దీన్ని రిజర్వేషన్ చూద్దాం. ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఎక్కువ ఎవరికి పోతాయండి? ఎక్కువ బీసీ బిడ్డలే పోతూ ఉంటాయి, సీట్లు కానీ ఉద్యోగాలు కానీ పోయేటి అన్నీ వాళ్ళే. మరి అట్లాంటప్పుడు ఈడబ్ల్యూఎస్ కోటా నుంచి మీకు అసలు నష్టం జరుగుతుందా అనేది మీరు ఒక మాట ఎత్తరా? మరి ఎవరు తీసుకొచ్చింది ఆ ఈడబ్ల్యూఎస్ కోటా అనేది? అది బీజేపీగా తీసుకొచ్చింది. మరి ఎవరికి నష్టం జరుగుతుంది దానివల్ల? దానివల్ల అంటే మోస్ట్ ఆఫ్ the times మరి బీసీకి అన్యాయం జరుగుతుంది కదా, మరి దాని మీద గురించి ఎందుకు మాట్లాడరు మీరు? అది రెండో క్వశ్చన్. మూడో క్వశ్చన్, క్యాస్ట్ సెన్సెస్ చేయవచ్చు కదా. క్యాస్ట్ సెన్సెస్ చేసేసి ఇప్పుడు అప్పుడెప్పుడో నైన్టీన్ నైంటీస్ ఆ టైంలో ఉన్నప్పుడు మండల్ కమిషన్కు వ్యతిరేకంగా చేసింది ఎవరు మరి? bjp కాదా ఆనాడు? దాని సంగతి ఆనాడు పక్కకు పెట్టేస్తే ఈ ఈ రోజున చూసుకుందాం. ఈ రోజున చూసుకుంటే కూడా క్యాస్ట్ సెన్సెస్ ఎందుకు చేయట్లేదంటే, మరి క్యాస్ట్ సెన్సెస్ చేస్తేనే కదా జనాలకు ఎవరెంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంత లాభం ఎంత నష్టం చేయాలనేది ప్రభుత్వం ఒక ఆలోచన ప్రకారం వచ్చేది. మరి అది చేయించరా? ఇప్పుడు అందరు బీసీలు అందరూ ఏడిదికి రాండి అంటారు, సరే పిలవండి, మీ మీ నినాదం మీది, నేను దాంట్లో దాంట్లో కాదని ఏమంటలేదు. కానీ మరి మీ నినాదంలో న్యాయం ఉందా? ఒక చిత్తశుద్ధి ఉందా? లేకుంటే కేవలం మీకు ఉద్యోగం కోసమో ఇంకా ఇంకేదో రాజకీయ భవిష్యత్తు కోసమో అనేది కనుక పక్కకు పెట్టేస్తే అందులో చిత్తశుద్ధి ఎంత ఉంది? ఇప్పుడు ఈ మూడు పాయింట్లలో మీరు ఆన్సర్ నాకు ఇవ్వాలి మరి, రైట్? ఇక్కడ ఇది అయిపోలేదు. అయితే ప్రజలారా ఇంకొకరిని చూపిస్తాను, ఇక్కడ చూడండి. ఇప్పుడు మండల్ కమిషన్ అప్పుడు వాళ్ళది చేసుకున్నారు, సరే దాని సంగతి పక్కకు పెట్టేద్దాం. యా, అయితే ఇక్కడ కనుక చూడండి ప్రజలారా, ఇప్పుడు most of the times upper క్యాస్టే కదా ఇక్కడ డామినేట్ చేస్తుంది. ఇక్కడ బీజేపీలో అప్పర్ క్యాస్టే డామినేట్ చేస్తున్నప్పుడు మరి అది తెలియదా? ఇంతకంటే ముందు బండి సంజయ్ గారు స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మరి ఆయన్ను కాదు అనుకొని కిందికి తొక్కేసిండ్రు కదా, ఆ రోజు కిందికి తొక్కేయడం జరిగింది కదా అప్పుడు. అంటే ఆయనకు అన్యాయం అయితే జరిగింది కదా, మరి బీసీ బిడ్డనే కదా మరి ఆయన. అదే ఆయన కనుక వేరే ఒక బ్రాహ్మణ బిడ్డను అట్లా ఆయన ఉంటే మరి ఈ విధంగా అయ్యేదా? అయ్యకపోయేదేమో, రైట్? ఎందుకంటే ఇది ఎక్కువ bjp నడిచేది మనుస్మృతి ఐడియాలజీ పైన నడుస్తూ ఉంటుంది, రైట్?
ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఇట్లా చేసేసుకొని వచ్చేసి రిలీజియస్ పోలరైజేషన్ చేసుకొని వచ్చుట్ల bjp అగ్రగామి ఇందులో, అది మీకు తెలియదా? అంటే ఒక రిలీజియన్ వైపు పోతే ఇంకెవరికి ఏమన్నా కానీ హిందూ ముస్లిం అనే నరేటివ్లో తీసుకుపోయి తీసుకుపోదామన్నా దేశాన్ని. దానికంటే ఇంపార్టెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ కదండి. ఇప్పుడు వెల్ఫేర్ స్కీములల్లా పిఎం ఆవాస్ యోజన, ఇంకా ఉజ్వల యోజన, ఇవి ఉన్నాయి కదా స్కీమ్స్. ఈ ఈ స్కీములల్లా ఎంతమంది బీసీ బిడ్డలకు న్యాయం జరుగుతుందండి? వీటిలల్లా ఎంతమంది వాళ్ళు బిలియనర్లు అవుతుండ్రు, లేకుంటే ఇంకా మంచిగా అగ్రగామిగా ముందుకు వస్తున్నట్టు. ఇక్కడ ఇది ఎన్డీటీవీ డేటా, ఇది నాది కాదు, ఎన్డీటీవీ వాళ్ళ ట్వంటీ ట్వంటీ టూలో చేసిన డేటా. దీని ప్రకారం అప్పర్ క్యాస్ట్లలో బిలియనర్స్ ఎంతమంది ఉన్నారంటే ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. మరి బీసీలలో ఎంతమంది ఉన్నారంటే నైన్ పర్సెంట్ ఉన్నారు. మరి ఎస్సీలలో టూ పాయింట్ సిక్స్ ఉన్నారు, ఎస్టీలలో ఒక్కరు కూడా లేరు. సో ఈ సిచ్యువేషన్ ప్రకారం నడుస్తూ ఉంది దేశంలో. అట్లాంటప్పుడు నేను ఈ క్వశ్చన్ ఒకటి ఏమడుగుతున్నానంటే కృష్ణయ్య గారికి, మరి ఈ పర్సంటేజ్ చొప్పున ఉన్నది అంటే బీసీ బిడ్డలు ఎంతో వెనుకబడి ఉన్నారంటే కదా ఈ పద్ధతి ప్రకారం చూసుకుంటా ఉంటే, మరి వీళ్ళకు ఈ అప్లిఫ్ట్మెంట్ ఎట్లా, ఇగో ఈ వెల్ఫేర్ స్కీమ్స్ రావాలి, మరి వస్తున్నాయా? వస్తలేవు. దీని సంగతి పక్కకు పెట్టండి. ఇప్పుడు మనము ఎంఎన్ఆర్ఈజిఏ ఉంటుంది కదా మహాత్మా గాంధీది, ఇప్పుడు దీంట్లో రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఎక్కువగా ఉండేది ఒక బహుజన బిడ్డలే ఉంటారు, బీసీ ఎస్సీ ఎస్టీ ఈ బిడ్డలే ఉంటారు, అవునా? మరి వీళ్లకు ఇప్పుడున్న యాక్చువల్లీ సిచ్యువేషన్ యాభై రోజులు, కనీసం యాభై యాభై రెండు యాభై మూడు రోజులు ఉన్నట్టు ప్రస్తుతానికి, దాన్ని తీసేసుకుని నలభై నాలుగు రోజులకు వచ్చింది ఇప్పుడు basic payment for per annum. అంటే వీళ్ళకు పని పని కనీసం నలభై నాలుగు రోజులకు ఇప్పుడు సంవత్సరంలో ఒక రోజు కల్పిస్తా, సంవత్సరంలో నలభై నాలుగు రోజులు కల్పిస్తూ ఉంటారు. ఇంతకంటే ముందు యాభై ఐదు ఉంటుండే, అసలు దీన్ని హండ్రెడ్కు తీసుకుపోవాలి. వందకు తీసుకపోతే ఏమవుతుంది, ఊర్లో ఉన్న పేద ప్రజలు అందరూ కూడా కనీసం ఒక వంద రోజులు పని చేసుకుంటే వాళ్ళ లైవ్లీహుడ్ నడుస్తుంది. కానీ దాన్ని తీసుకొని నలభై నాలుగు కిందికి కిందికి పడేసారు. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తే ఓ ట్వంటీ పర్సెంట్ డ్రాప్ అయినట్టు మనకు. మరి ట్వంటీ పర్సెంట్ డ్రాప్ అయింది ఇప్పుడు పేద బిడ్డలకే కదా కృష్ణ గారు, అందులో ఒక బీసీ బిడ్డలు ఉండొచ్చు, మరి ఎస్సీ ఎస్టీ బిడ్డలు కూడా ఉండొచ్చు కదా. మరి మీరేం చేస్తున్నారు? ఆ క్వశ్చన్ రేజ్ చేయరా? కేవలం మీకు జరగాల్సిన న్యాయం మీకు జరిగితే సరిపోతుందా? ఇది ఒకటేనా? ఈ మిగతా వచ్చిన ఇవి మీరనే కాదు, ఇవో మీతో పాటున్న ఈ ఈ టీం అందరినీ కూడా నేను ఇదే క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాను, రైట్? ఎవ్వరు ఏ పార్టీ కన్నా సపోర్ట్ చేయండి, మీరు ఈ పార్టీకి సపోర్ట్ చేస్తాము అని అన్నప్పుడు మిమ్మల్ని అడిగే క్వశ్చన్స్ అల్లా ఇవే. ఏవి? లైవ్లీహుడ్ ఏంది, ఈ ఆ కమ్యూనిటీకి లైవ్లీహుడ్ ఏంటి, ఆ కమ్యూనిటీ అనేది అసలు రిజర్వేషన్లు ఎంత పొందుతుండ్రు, ఇప్పుడున్న ఇరవై ఏడు శాతం కంటే ఇంకెక్కువ పొందాల్సి వస్తుంది. బీసీ బిడ్డలు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు, దీన్ని కొంచెం పెంచండి, దీన్ని ఒక ఇరవై ఏడు నుంచి ఒక ముప్పై ఐదుకో అట్లా చేయండి, కొంచెం పెంచేసేయండి దీన్ని. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ ప్రకారం అయితే ఇప్పుడు అరవై శాతం ఉన్నట్టే కదా, మరి అరవై శాతం డెబ్బై శాతం తీసుకోకండి రిజర్వేషన్ని, ఏమవుతుంది? కానీ ఆ మాట మాట్లాడరు, ఎందుకంటే ఆ మాట మాట్లాడితే మీకు ఉద్యోగాలు ఉండే ఏముండే కాబట్టి మిమ్మల్ని ఆడికి తరిమేస్తారు కాబట్టి మీకు ఆ స్పేసే ఉండదు. కనుక మీతోటి ఏమి కాదు, కేవలం రాజకీయ భవిష్యత్తు కోసం కమ్యూనిటీస్ని తాకట్టు పెట్టకండి. ఎందుకంటే ఇవాళ మీరు ఉంటారు, రేపు పొద్దున మీరు పోతారు, కానీ జనరేషన్స్ జనరేషన్ సఫర్ అయ్యే ఏ పని కూడా కనీసం జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవ్వరూ చేయకూడదు.